ప్రజెంట్ ఆ కొక్కిరాల ప్రేమ్ సాగర్ అనేటైనా మా ఇల్లు మా ల్యాండ్ కబ్జా చేయడానికి ట్రై చేస్తూ ఉన్నాడు సార్. అరవై రెండు ఎకరాలు, అందులో ఆరు ఏడు వందల రెండు ప్లాట్లు ఉన్నాయి సార్. వాళ్ళు ఇప్పుడు ఒక్కొక్క ప్లాట్ది ఎట్లా లేదన్నా ఒక కోటి రూపాయలు ఉంటుంది సార్. ఆ ఏరియా అట్లాంటిది సార్. అయితే ఆయన చేసి నేను కట్టుకున్న ఇల్లు కూలగొట్టుతా ఉన్నాడు సార్. మమ్మల్ని రాని సార్. ఆ సార్ అడిగితే మీరు రావద్దు, చెడ్డ చెడ్డ మాటలు తిడుతున్నారు వాళ్ళు. చిర్యాల ఎమ్మెల్యే ప్రజెంట్ ఆ కొక్కిరాల.